వాళ్ళ హస్బెండ్ కూడా క్లీన్ చేసేసి ఫస్ట్ మెట్టులోనే మూలకి కుప్ప చేసి పెట్టినాడనమాట. సరే ఇంక మేమైతే చూసుకోలేదు. ఆ తర్వాత లేసినాము. లేచిన తర్వాతకి ఇంక బయటికి వచ్చి చూసేసరికి అబ్బా భలేటి క్లీన్ చేసుకున్నారు వీళ్ళు అనేసి అనుకున్నా. తీరా చూస్తేనేమో ఆ కుప్ప అక్కడ ఉండేసరికి నాకు అది చూసలకల్లా వాంతులాగా అయిపోయింది. నాకు పిచ్చ కోపం వచ్చింది. మా ఆయన చెప్పినాను అనమాట, చూడు ఎట్లా చేసి పెట్టినారు వీళ్ళు అనేసి అంటే, సర్లే ఉన్నిలే ఎందుకు గొడవలు అనేసి మా ఆయననే ఎత్తి పోయి బయట పోయి పడేసి వచ్చినాడు అనమాట. అది పావురం అండి, చచ్చిపోయినది. ఆ వాసన ఉండదా? వాళ్ళకి ఇబ్బందే, మాకి ఇబ్బంది, పిల్లలున్న కాడ ఎట్లా ఉంటుంది అనేసి ఇంకా మేమే ఆ రోజు క్లీన్ చేసినారు. ఇప్పుడే కాదు, మేము 5 మంత్స్లో ఒక్కనాడు కూడా ఆమె కసు కొట్టిన రోజు లేదు. నా బండలు దూడ్చిన అంటే వాటర్ వేసి మొత్తం కడుక్కుంటారు కదా, అట్లా కూడా ఎన్నడూ కూడా చేయలేదన్నమాట. ఇంకా ఇవన్నీ నేను తట్టుకోలేక సరే అనేసి బెల్లు కొట్టినాను. బెల్లు కొడితే బయటకు వస్తే, ఏం బాబీ ఏమన్నా పని ఉందా అని అంటే, ఆ ఉంది అనేసి అనింది. ఏంటి బాబీ అనేసి నేను అదే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎందుకు ఇట్లా నాతో మాట్లాడడం లేదని అంటే, సర్లే అని ఇంకా మీ ఇష్టంలే అనేసి అనుకున్నాను. ఆ తర్వాత